అందరికీ వందనాలు. ఈరోజు మనకి తెలిసిన ఒక గొప్ప దైవజనులు George muller గారు చెప్పిన ఒక ఉపయోగకరమైన విషయాన్ని తెలుసుకుందాం. వీరు 1805వ సంవత్సరం నుండి 1898వ సంవత్సరం వరకు జీవించారు. ముల్లర్ గారు తల్లిదండ్రులు లేని పిల్లల మధ్య దేవుని పరిచర్య చేసేవారు. ఇలా పరిచర్య చేస్తూ ముందుకు సాగుతున్న ముల్లర్ గారు తన కడవరి దినాల్లో ఇలా అన్నారు: నేను 200 సార్లు బైబిల్ చదివాను, అనేక సార్లు ప్రార్థనలకు జవాబులు పొందాను, రక్షింపబడి 70 సంవత్సరాలు ప్రభువు కొరకు బ్రతికాను, అయినను నేను దేవుని దృష్టిలో చిన్నవాడినే అన్నారు. 200 సార్లు బైబిల్ చదివి ఎంతో ప్రార్థించి గొప్పగా దేవుని పరిచర్య చేసిన దైవజనులే నేను దేవుని దృష్టిలో చిన్నవాడిని అన్నప్పుడు మనమెంతటి వారము ఆలోచించుదాం. మనం కూడా మన ప్రభువును, ప్రభువు పరిచర్యను గొప్పగా భావించుదాం. తగ్గింపు, దీన మనస్సు కలిగి ప్రభువునే మహిమపరచుదాం. ఆమేన్.